హాయ్ అండి, నా పేరు జేస్న. నేనైతే ఇప్పుడు మా హేమలత అక్కకి తెలియకుండా ఒక వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో ఏమొచ్చి ఇందాకలే పెట్టాం, ఒక తెల్లగా వస్తుందని ఆకాశం మొత్తం. కానీ ఇప్పుడు హఠాత్తుగా వాన మొదలైంది.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు తెలుసా?
ఇల్లు కూడా చాలా చలిగా ఉంది. అయినా సరే వీడియో తీస్తున్నాను అనమాట మీకు చూపిద్దామని. ఒక వీడియో కూడా పెడతాము పెద్దది, అది కూడా మీరు చూడ చూడాలని కోరుకుంటున్నాను.
వంద రూపాయలు, తొంభై రూపాయలు అలాగా.
Please like, share and subscribe friends. మీరు చూడండి వాన ఎలా పడుతుందో, ఆకాశం కూడా చూడండి.
ఐదు వందలు ఐదు వేలు, నాలుగు వేలు, ఇంకా పదివేలు అలా ఎక్కువ వీడియోలు చేస్తారు, డైలీ చేస్తారు అదే పనిగా చేస్తారు.
ఒక వీడియో పెట్టాం, అది కూడా చూడండి, చిన్నదే షార్ట్.
నాకు ఎందుకు చెప్తున్నావు? చదువుతుంటే మానే.
ఏదో సోదేస్తుంది వెనకాలైతే.
ఈ తెలుగు
ఈ బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాం కాబట్టి కొంచెం చీకటికి వస్తుంది. ఇదిగోండి ఆకాశం చూస్తున్నారు కదా, చాలా బ్రైట్గా అయిపోతుంది అనమాట. ఇది మా ఇంటి దగ్గర ఉన్న వాతావరణం అండి. మీది అనకాపల్లి అయితే మీకు ఇలా ఉంటే దయచేసి మాకు లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఓన్లీ లైక్.
బిర్యానీ తిన్నామా సాఫ్ట్వేర్ వస్తుంది.
నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
పేరు వచ్చిపోతుంది ఎక్కువగా.